Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు వచ్చేసి అందరికైతే ముందుగా వచ్చేసి గుడ్ మార్నింగ్ అనమాట. నేనైతే సురేంద్రని పనికి పంపించడానికి పొద్దున్నే ఎర్లీగా లేచాను అనమాట. 5:30, 5కే లేచాను, 5:30 కాదు. సో ఏంటంటే మీకు అలారం మోగేది అంటే నేను అలారం వచ్చేసి 5:30కి పెట్టాను అనమాట. అది వచ్చేసి 5కి, నాకు 5కే మెలకు వచ్చేసింది. సో ఏంటంటే మీకు అలారం టైం కూడా నేను చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే సురేంద్రకి నేను సద్దికి వచ్చేసి వంకాయ కర్రీ చేస్తాను అనమాట. అక్కడ వచ్చేసి టమాటాసు, తర్వాత దాంట్లో వంకాయలు మొత్తం దెబ్బ దెబ్బ లేచాను, అస్సలు మెలకు రాలేదు. ఎంత ఫ్రెండ్స్, నైట్ నాకు నిద్ర పట్టలేదు అసలు. అంటే మనసులో అనుకున్నాను అనమాట, సురేంద్రని పని పంపించాలి అని అనుకున్నా. అనుకునేసరికి పొద్దున్నే నాకు 5కే మెలకు వచ్చేసింది. అన్నం పెట్టేసాను దబదబ పొయ్యి మీద. తర్వాత వచ్చేసి ఇంకా కర్రీ చేయాలి, తెల్లారిపోయింది. అప్పటికే మా అన్న ఒక రౌండ్ వేసాడు ఫ్రెండ్స్, అయిందా అన్నాడు. ఇది ఇంకా అయిందంటే ఇంకా కాలేదు, ఇంకా పాలకెళ్ళాలి. సురేంద్రకమ్మ టీ తాగి అలవాట్లేదు, అది ఒక్కడే నాకు పని తగ్గించాడు అనమాట కొంచెం. లేకుంటే టీ పెట్టి ఇది పెట్టేసరికి కొంచెం లేట్ అయ్యేది. సో ఏంటంటే పాలన్నీ ఇద్దాం అనుకున్నా, ఏంటంటే టీ గ్లాస్ మీద అవి కూడా తాగుతాడో తాగడని మళ్ళీ సైలెంట్గా అయిపోయినా. సో ఏంటంటే ఫ్రెండ్స్, పొద్దున నేనైతే లేచాను. డైలీ ఇంక ఇదే పని, నేను లేయడము, సురేంద్రన్ స్కూల్ కన్నా పనికి పంపించడము, నందును స్కూల్కి పంపించడము, ఇవే జరుగుతూ ఉంటాయి. ఇంకా పనులు ఏమైనా ఉంటే ఇంటి దగ్గర చేసుకోవడం అవి ఉంటాయి అన్నమాట. ఇదో అయిపోయింది,
ఇంకా ఆడదాకుంది, అప్పుడే ఆడైపోయింది, ఆగిపోలే, పోతుంది అది.
అది అయిపోయింది, అయిపోయింది. అడిగే
ఎందుకు అయిపోయింది అంత పోతానే ఉండలే.
చక్క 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 లేసేసి దవ దవ పనులన్నీ చేసేసాను. సురేంద్ర నిద్రలైతే లేపేసినాను అనమాట. లేపిన తర్వాత సురేంద్ర దవ దవ బ్రష్ చేసుకున్నాడు. పాపం అన్నం కొంచెం నైట్ అన్నం తినుకుని పడుకున్నాడు ఫ్రెండ్స్, అన్నం తినకుండా పడుకున్నాడు. ఇంకా నేను లేపి దబదబ ఇంకా నైట్ కొంచెం దబదబ వంకాయ కర్రీ చేసినాను, అది వేసుకొని కొంచెం అన్నం తినేసి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇదే ఇంకా వీడియో. తర్వాత దబదబ సర్దేసి వేసేసాను బాగా వేడి వేడిగా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే సర్దేస్తుంది subbu.
టిఫిన్ మూత నువ్వు వెళ్ళినాక దొరికింది.
చిన్న మూత కనపడాలి.
సురేంద్ర చిన్న టిఫిన్లు వేసుకెళ్తాను, పెద్ద టిఫిన్లు వేసుకెళ్తే అందరు నవ్వుతారు నాకు ఇల్లు చూసాడు.
సరిగ్గా చూస్తే నవ్వుతారు.
ఇంకేంటంటే నేను చాలాసేపు అయితే ఆ టిఫిన్ వెతికాను, కానీ అది దొరకలేదు నాకు.
మేము పక్కదారి పట్టుకున్నాం, మీరు కూడా ఇప్పుడు ఎట్టాను.
ఇంకా నేను ఎలాగోలాగైతే ఈరోజు ఒక్కరోజు ఎలాగోలా అడ్జస్ట్ అయిపో, నువ్వు వచ్చేసరికి మొత్తం వెతికి పెడతాను చెప్పిన.
సర్లే
సురేంద్ర వెళ్ళిన తర్వాత నేను చేసిన పని అదే ఫ్రెండ్స్, దబదబ అంతా వెతికి టిఫిన్ మొత్తం చేసి పెట్టాను అనమాట.
ఏమే?
ఇంకా సురేంద్ర పనికి వెళ్ళి ఆయుధాలు మొత్తం సిద్ధం చేసి పెట్టాను.
ఓకే ఫ్రెండ్స్, సురేంద్రకి అయితే సర్దేశాను, పార పెట్టాను. ఇక్కడ వచ్చేసి మళ్ళీ జస్ట్ టవాలన్నమాట.
టవాలా, పార, సద్ది, ఇంకా వాటర్ అంటే అక్కడ బోర్లు ఉంటాయి కాబట్టి బోర్ వాటర్ తాగేస్తారనమాట.
రా తొందరగా,
రెడీ అవుతున్నాడు చూడండి చక్క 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 అని.
నీ సెల్లు తీసుకోబో, నా సెల్లు వీటి తీసుకుని
ఇంకా
అంతే ఫ్రెండ్స్, ఇంకా పని మొత్తం అక్కడికి వెళ్ళాక ఎట్లా జరిగింది ఏం కథ అనేది మొత్తం స్టార్ట్ అవుతుంది, మీరే చూసేయండి.
స్టక్ అవుతుంది. కానీ సో ఏంటంటే ఫ్రెండ్స్, టిఫిన్కి వెళ్ళి నవ్వకాకండి.
ఇంతటితో నేనైతే టిఫను అప్పుడు మళ్ళీ నా కోసం వచ్చినాడు, మళ్ళీ వచ్చినాడు అన్నీ వాళ్ళన్న వచ్చినాడు.
ఏమో ఆడేసుకున్నావు పని పంపించాలి, ఇంకా వీడియో తీసుకుంటే తర్వాత పని ఇంకా.
సో తీరా నేను వెళ్ళే ముందరైతే దాముగాడిని అందుగాడు ఇద్దరు లేచి నా ఇంట పడినారు. ఒకటే మేము ఏడ్చినారు, బ్యా మేము వచ్చాం మేము వచ్చామని. బెచ్చుకొచ్చుకోయిందే బాబు.
నేను పట్టుకుంటున్నాను వాళ్ళని. రా మిట్రా.
సో ఇద్దరు లేచి ఇంక ఏడ్చినారు ఒకటే పోయి.
ఎక్కువ ఏంటంటే వాళ్ళు బాగా ఎంటబడ్డారు, నేను ఇద్దరిని తీసేసుకున్నా పక్కకి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేనైతే పొలం పనులకి వెళ్ళాం. ఇంక ఇక్కడ నుంచి వీడియో స్టార్ట్ అవుతుంది, మీరు చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye bye.
సన్న పుల్ల ఉంటాయి.
అయితే అవి తీసుకుపోరంటున్నాడు 11 మందికే.
చాలు కుక్కడంట.
ఇప్పుడు కాదు చాలకూడదు, తిరిగి పడతారు చూడు.
ఆ మనిషిని ఇప్పుడు నుంచి పెట్టాలరా సాయం.
అంటే తిరిగి పట్టడం అంటారా?
మళ్ళీ మందు పూసుకుంటారు.
మందు పట్టినాక కప్పుకుంటూ పోయేది. ఇంకా ఒక్కళ్ళే ఇంకా గుర్రాలు పోయినట్టు పోతుంటారు. ఇంకా
ఓకే రే,
బయట నిల్లే
నిజంగా నీకు గిన్నె పోయి సరిపోయిందిరా?
సరిపోతుంది. పొద్దున ఎక్క తిన్నాను, పనులు అంగలేము, వంగి పని చేయలేము.
రే నీకు సరిపోయిందిరా?
నాకైతే సరిపోద్ది క్యారీ, నాకు సరిపోద్ది.
ఒకసారి మూతి తీసి చూపెట్టాను, తినే సుచ్చా.
రెండు పూట్లకి సరిపోద్ది మావా.
2 పూట్లకు ఆ బువ్వ. ఇదే నా క్యారీ ఉన్నట్టుంది.
తీసుకోమ్మా, ఇంటికి తీసుకోమ్మా.
ఆహా, నిజంగా నా క్యారీ ఎత్తుకుని వచ్చినట్టుండవే. ఏది తీరా తీరి చూపెట్టు, నువ్వు ఎంత తినే వాళ్ళకి చూపెట్టాలా?
చీపెట్టాలన్న మళ్ళా
చూపెట్టాల్సిందే. అంటే ఆ క్యారీలో ఇప్పుడు ఒకసారి తినేసినారు ఫ్రెండ్స్, ఒక రౌండ్ పొద్దున్నే అనమాట. మేము ఇక్కడ వచ్చేసరికి టైం 6 అయింది.
ఆరు చూసుకోవాలి ఎంత అవుతుందా.
ఆ ఇంత తిన్నాడు, ఆ ఇంత తిని ఇప్పుడు పనిలో కొంగుతున్నాడంట.
సగం తిన్నాడు, సగం ఇందా పెట్టుకున్నాడు.
సగం మళ్ళీ
అది మా
మళ్ళా మధ్యాహ్నాలకి మళ్ళీ 10, 11 కల్లా మళ్ళా.
మధ్యాహ్నానికే. మధ్యాహ్నం ఎన్ని గంటలకు? 10, 11. నా బొమ్మది ఇంత చిన్న గిన్నెలు తిని దీంతో పని చేస్తా అంటే నాకు కింద ఆశ్చర్యానికి ఆహ్లాదానికి మధ్య కొట్టుకలాడుతుంది.
పెద్ద
నేను నవ్వుతాడు మామ, నాకు తెలుసు కాబట్టి నా బొమ్మడి గురించి చెప్తానా.
నువ్వు తీస్తున్నావా మాకు టిఫినా?
నా టిఫిన్ సన్నవను ఆదాడా రే రే ఓదాడా లచ్చిందే పక్కన
అబ్బా చిన్నది తెచ్చిన నిన్న కలిసికొచ్చినట్టట. మీ ఇద్దరు తిన్నారు మధ్యాహ్నంగా.
అంత వేసిన కింద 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 అయి లాస్ట్ అంత. మొత్తానికైతే ఆయుధాలు రెడీ వచ్చిన. చాలా
అది పడింది కింద అనేది
ఏంది పడింది కింద అదంటే అదంటే.
నీదే అది, అది నీకే చేయాల.
సో ఫైనల్ ఏంటంటే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సంవత్సరాలు, 7 ఏళ్ళు అయింటుంది. అంటే పెళ్ళైన ఒక 3 ఏళ్ళకి 3 నెలలు నుంచి స్టార్ట్ చేసిన, ఒక సంవత్సరం వరకు, తర్వాత మానేసిన, మళ్ళీ ఇప్పటి నుంచి ఇంకా స్టార్ట్ చేయాలి. సో అందుకోసం మేస్త్రి అయినటువంటి హనుమంతు చిన్న మేస్త్రి, ఇది ఈడు చిన్న మేస్త్రి, ఈడు నడిపి మేస్త్రి, వీళ్ళిద్దరు కానీ ఇప్పుడు నేను పని చేస్తున్నాను ఫ్రెండ్స్. సో మొత్తానికైతే ఎవరెవరు ఏ పని చేయాలని చెప్పి డిసైడ్ అవుతున్నారు.
పనికి యుద్ధానికి రెడీ అవుతున్నారు.
మొత్తానికి అయితే నేను ఇప్పుడు అన్నం తినేసాను.
వీడిని చూసినారు మీరు, వీడిని మా బ్లాక్ బెమ్మ అంటారు. బా మళ్ళీ నాకు బలి బాటిలు
అవు మళ్ళీ నీళ్ళు ఆగద్దా?
నీళ్ళు కూడా తాగుతారా? అయినా అందరు మీరున్నారు కదా అన్నదమ్ములు అందరూ తాయ్ అయినా మీరు అందరు అన్నదమ్ములు అన్నీ ఒక పక్కకు వచ్చినారు కదరా.
అన్నం తింటప్పుడు గుద్ద పట్టుకున్నారు. అంతే కదా మళ్ళా.
బా మళ్ళీ ఈయన బుట్ట అబ్బాయి, ఈయన కాలేజీకి వస్తున్నాడా పనికి వచ్చినాడా?
తెలియదు మనిషికి.
కాలేజీ పోతేనేం పనికి పోతేనేం మా అన్ని జాగ్రత్త ఉండాలి కదా.
పారి పారి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఎప్పుడో పెళ్ళైన కొత్తలో పనికి వచ్చిన. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ పని చేస్తుంటే చెమట కారిపోతుంది. కానీ పని చేయడంలో ఆనందం ఏడున్నది కానీ వచ్చేదే ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి డైలీ ఇంకా ఇంకా మా బాగా హెల్ప్ చేస్తున్నాడు. నేను చేయనప్పుడు నాకు కొంచెం చేయ అందిస్తున్నాడు. అంతే, అక్కడ మామనో బాబాయినో కనిపించుకోవడం, పోతా ఉండడం. ఏమంటావు మామ? అంతేనా? మా మామకి ఇప్పుడు మాటలు లేవు. 90 వేసినానంటే మాట దండికి వచ్చాయి. అమ్మా పదనమ్మా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే నీళ్ళు తాగడానికి డ్రింక్స్ బ్రేక్ ఇచ్చారనమాట. డ్రింక్స్ బ్రేక్కి వెళ్తున్నాం.
ఎంత జంపు ఉందో.
అదే గొర్రె దున్నుడే.
ఏంది నేను
తెలపగా ఆమె చెప్తుంది.
హాయ్, పని చేస్తే మంచి తెల్లగైనట్లు, పని చేసి తెల్లగైనట్లు కదా, నువ్వు కర్రగైనావు.
అరే ఏయ్ చూడరా, మీ బావ చూడరా ఎంత అందంగా ఉన్నాడో, నువ్వు చూడట్టున్నావు పని చేసేసరికి.
కలర్ లేకపోయినా కానీ పైన రంగు కొట్టించినారబ్బా.
మే చల్లనీళ్ళు అంటే తాతారని నీ మూను కుక్క ఎత్తుకొచ్చినావు కదా. ఇదన్నీ మేము మరి ఏడి మంచి పోయి బాగా పని చేస్తున్నాడు పా. చూడు మావా, మీ మరదలు వాళ్ళ మా మమ్మీ కోసం నీళ్ళు ఎత్తుకొని వెళ్ళాడింది. చల్ల నీళ్ళు.
పిల్లోడు దెబ్బ తినకూడదు కదా.
పిల్లడు దెబ్బ తినకూడదనే. ఇప్పుడే పాలు తీయడం సగం వరకు అయిపోయింది. ఇప్పుడు మందు మూట దిద్దుకుపోతున్నాం. అబ్బా బట్టలు ఎత్తి తడిచిపోయినాయి. పని చేయక చాలా ఉంది కదా.
ఏం లేప్పా, ఇక్కడ బొప్పస్ మాది ఇప్పుడే బాగా, ఇప్పుడు మాకు సినుగుతుంది ఇప్పుడు పని.
మీ పని ఏం బాబడుతుంది ఇంకా మొదలు కాలే. ఏంద్రా మేము సగం పనే చేసినా కూడా ఇంకా మీకు పనే మొదలు కాలే. అవును ఏమరే అట్లా
ఇప్పుడు ఉంటుంది మాకు మందు ముట్లు వచ్చినాయి.
చదువుకుంటూ పోయినా కూడా మనం సగం పనే చేసినా వీళ్ళు ఇంకా పనే మొదలు ఎట్లే.
ఇప్పుడు మందు పోయాలి, ఇప్పుడు మేము మందు పోయాల్సింది ఇప్పుడు మేము.
అదే మనం వచ్చినాం మళ్ళీ దాని మనగా పంటరు.
మళ్ళీ కప్పాలి మీరు. ఎవరు ఆమె సేల్ అవుతున్నాడు, మేము ఇక్కడ బయట పోతానే ఆమె సేల్ అవుతున్నాడు.
ఆయన మార్కెట్ ఎట్లా ఆడుతున్నాడు దొరకకుండాయి అంతే కదా బాబాయ్.
ఆ మందు ముట్లు నేనే ఎత్తుకుంటా,
నువ్వు ఎత్తా అప్పుడు
నలిగిపోతా నేను.
జాంకాయ బాగుంది,
తీయకుంటే తోట ఉంది కదా పక్క, అందుకని.
తీయకుంది
వావ్, ఇంటి చేసుకో మా అక్కకి అట్లా రెండు కాయలు. పాపం మా అక్కకు జాంకాయ ఇచ్చాను, తింటుంది. నువ్వు ఒక్కనే తింటుంటావు ఇక్కడ.
బాబాయ్. బాబా కొంచెం తీసుకుందాం మామంటావా?
ఇంకా పోరి మీరే దాన్ని రాను మోపించే మళ్ళా వాళ్ళు
నేను ఎత్తారా నీ మైసూరు చూసినా ఆపుతారా?
ఏమవుతాడో మా కడ్డీనా మోపించాడేమో బా.
కానీ పిల్లునే నడుస్తున్నాను.
వాయమ్మా,
నీకు పెళ్ళి చేయాలి రేపు ఉండవా?
పెళ్ళి చేయాల్సిందే. ఆడ చూడు ఎత్తేటోళ్ళు అప్పుడే ఎక్కి ఆటోని పిల్లోళ్ళు.
వర్ర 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 ఎవరు చెప్పు తీసినట్టున్నాడు.
ఓ మా పేరగారు ఏం పట్టపోతారు? నేను ఎప్పుడు పోయేదాన్ని.
15 తర్వాత ఎక్కువ నేను ఇప్పుడు చెప్పిన 15 తర్వాత ఇస్తుంటే మంచి పని అన్నారు. తెచ్చాను మరి. తెచ్చాల్సింది చెప్పిన కదా మనం. షాంపూ నువ్వు చెప్పిన విరాట్ తెచ్చుకోవాల్సింది. విరాట్ బాగుంటుంది, విరాట్ కానీ భారతీ పవర్ కానీ తెచ్చుకోవాల్సింది. షాంపూకు తెగులు వచ్చింది ఎండకారం. ఎండకారం తెగులు వచ్చిందంటే వానకారంగా ఎక్కువ నీళ్ళు కదా. మందులు దెంగుతావు కానీ మందులు దెంగకుండా మన మళ్ళీ నువ్వు చెప్పినానే ఆల్రెడీ. పాత స్టాక్ ఉంటుంది, మనం పండిస్తుంటామంటే ఏదో తెస్తాను. వాళ్ళు కొత్తగా చెప్తారు అందుకని ఇప్పుడు మేము నేను మన మంచిగా
పైకి తూర్పు వారి తూర్పు కొంతమంది కింద.
కుదరలేదు. కుదరలేట, కుదరలే.
ఏ మూడు తూకం ఉందా?
ఇది ఎక్కడ ఏమంటావునా?
బై బై ఈయనంటే బై నీకు మూట ఎప్పుడు తూకం వేయలేను.
అదృష్టం బాగుంది
ఏమో ఈయన దగ్గర పడిందండి.
అంటే మరి దగ్గరే ఉన్నట్టు అదృష్టం కదా, దూరం పెడుతుంది.
మొయ్యొద్దు.
50 కిలోలు.
పై చూసిన ఏం లేవులే, చెట్టు కాయ ఒక కాయ కూడా కానరాదు కానీ పైన
ఏ వాళ్ళకిద్దరు మూడు నాలుగు కాయలు చిక్కితే మాకు ఒక్క కూడా చిక్కుతుంది.
ఏడా అది సిక్కవు బా మనకు.
ఈ మాడి చెట్లతో మాడికాయలు చూస్తున్నాడు మా బాగా చెల్లుతో.
ఏ రాంకనా పోవా పోవా మాడికాయలు నీకు దొరకలే. ఏమంటే
మా మునిమ మా మనిషి ఏందో మూట ఎత్తుకోమంటే మనిషి తిరుగు చీరల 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 తిరుగుతాడు మనిషి.
కలరిస్తున్నారంటావా? మళ్ళీ వచ్చినప్పుడు ఏ అంకనగాడు జాంకాయకి వచ్చే కూలి వేయాలి నువ్వు. చూడండి ఫ్రెండ్స్, అంకన జాంకాయల కోసం ఉరుకుతున్నాడు. ఏ నాకురా, నాకోటిరా.
ఇంత పెద్ద చెట్లు పెట్టుకొని ఈ మొత్తం జాగ్రత్తగా తోట పెట్టుకొని పక్కనే
ఏడుందరు నాకు ఒకటి కూడా కనపడుకుంది.
వెతుకునేది యాది లేదు.
ఈడు దెబ్బ పైకాలు రండి ఎలాగూ వెతుకో వెతకాలి అన్నట్టుగా.
చూడు మావాడు ఎంత పిచ్చుకొసుకుంటున్నాడు కాయలైతే.
ఈరోజు జాంకాయలు నిండా కడుపు నిండా జాంకాయలు ఉండేటట్టున్నాయే. అరే కడుపు నిండా జాంకాయలు ఉండేటట్టున్నాయే. ఇది నాది నాలుగో జాంకాయ. నీదిరా నీది? ఇది నాది నాలుగోది. ఏ నీది భయ్ ఫస్టా? ఈడు అబద్ధం చెప్తున్నాడు ఈడు ఫస్ట్ అని.
ఇంకా దానికి తింటాడు.
నీదెంత పడుది? సిద్ధు మామకు లావు చిక్కింది రే, సిద్ధు మామకు లావు చిక్కింది.
నేను ఏం అనలేను బాబాయ్,
వాళ్ళని నమ్ముతారా? నీ ఎట్లా పని చేస్తున్నట్టు వాళ్ళు ఎట్లా నమ్మరు, నువ్వని చెప్తే నమ్ముతారేమో.
నేను చెప్తానులే మావా, నువ్వు పని చేస్తున్నావు అని.
కాదు కాదు, వాడు ఇందాక లేదో చెప్పినాడు,
ఏం చేసినాడు? ఏం చేసినారా?
ఏందో చెప్పినానయ్యా.
వాడు ఇందాక లేదో చెప్పినాడు, బాగా చెప్పినాడు.
ఇప్పుడు అందరూ చెప్పాలా మళ్ళా?
చెప్పాలా?
ఇప్పుడు మొత్తానికైతే మన పని అయిపోయింది, బూదిని పోతున్నాం.
ఒరే నువ్వు పని చేసినావురా?
ఏ మందు మన చేతి ఎంత తెల్లగా ఉందో ఆ మందు అల్లాము సాయి.
అదృష్టం ఉండాలి ఏదానికైనా.
ఏమయ్యా హనుమంతయ్యా, ఏం చెప్పట మామ గురించి?
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే భోజనానికి అయితే వెళ్తున్నాం రండి. ఎన్ని రకాల 14 రకాల కూరగాయలు ఈరోజు. ఒకటి కాదు రెండు కాదు 14 రకాలు.
అంత ఐటమ్స్ చేసిందమ్మా అక్క.
అంటే అందరూ కొంచెం కొంచెం రా.
అట్ట అంటావా? ఇది బాగుందే.
చెట్ల మీద ఏదో ఒక కాయ దొరుకుతాను, నాకేంద్ర ఒక కాయ కూడా దొక్కలే.
నీకు కాలు రావులే, కళ్ళు కాని రావు నీకు.
దీన్ని మా ఊర్లో భరత్సింహారెడ్డి కుజ్జి అంటారు. భరత్సింహారెడ్డి కూర్చుంటాడు.
అదే ఆయన అసలు
హనుమంత్ గారు అయితే కాయ కోసం ఎత్తరాడుతున్నాడు కానీ ఫ్రెండ్స్ ఒక కాయ కూడా దొరకట్లే వాడికి.
కానీ
వానికాయ వాని నాకైతే అసలు ఒకటి కూడా కనపడకూడదు నాకైతే.
వాడు ఫస్ట్లోనే రెండు కాయలు దొరికినాయి నీకు.
వాడు ఎప్పుడెప్పుడు కాయలు తీసుకుందామా, ఎప్పుడెప్పుడు నా బిడ్డకి ఇద్దామని ఉంటాడు వాడు.
కాయలు
అంతే దానికి వాడు ఇంకా అలాగే
వానికి పెళ్లి కాదు ఎట్టయినా చిన్నగా నా బిడ్డను మారుతున్నాను ఆలోచిస్తున్నాడు వాడు.
అంతే కదా మళ్ళా. మా హనుమంతన్నకి మీ బిడ్డని
ఇచ్చాం లక్షణంగా వాడు పని చేసుకుంటాడు బతాడు. ఏమంటే సుల్లరోడు తప్ప
మళ్ళా సులరుడు అమ్మాయినా.
ఖచ్చితంగా ఉంటాయటవా.
దీంట్లో ఉంటాయి సో కాయ, నిజంగా అంటే పుల్లకాయ. ఇది పులుపు చెట్టు, ఇది పులుపు చెట్టు కదా హనుమంతన్న. ఇది మొత్తానికైతే పులుపు చెట్టు అయ్యా.
ఎన్ని ఒరే 28 కళ్ళలో ఒక కంటికి కూడా కనపడదంట కాయ దీనిలో.
ఏమో బస్సుడట ఎంపలాడు.
నీకైనా కాయ కనిపించిందంట.
మా అన్నకైతే ఒక కాయ కనిపించండి friends. Side please, side please.
చూడరా గుంజుకుందాం.
ఓ ఏమో పైన ఉంది లేదు.
ఆడపైన ఉందిరా.
ఏం నాని నీకు అందుతా అందదా?
ఆకు ఎక్కువ ఈ ఆకులు.
మేమే కోసుకోవాలా?
ఏ ఒక్క కాయ రెండు కాయలు కనిపించలేదు.
ఓయమ్మా ఆడ నా కాయలు
రెండు కాయలు చిక్కించుకున్నాడు కదరా వాడు పైన.
ఒక్క దెబ్బకే.
పట్టుకోబట్ట బాబు.
వద్దులే, నువ్వు ఎందుకు?
వద్దా? నువ్వు మొయ్యలేవు ఎట్టి నేను మోసుకొచ్చా.
కోసుకోపోమే కోసుకోపోమే, నాకు కాయే కనపడదు దానికి.
ఇందాక నేను ఎక్కినా కదా దీన్ని,
మనకే చెప్పిన నువ్వే ఎక్కి.
నిజంగా నేను ఇందాక ఎక్కినా దీన్ని, నాకు అసలు కంట్రోలే.
ఆల్రెడీ ఎక్కి తమ్ముడు ఎక్కినాట, తమ్ముడు కనపల్లే. ఏడు మంచి కిల్లాడి కాదు కాబట్టి చూడు కోతి మాదిరి ఎట్లా ఆడుతున్నాడు. ఏమే మొయ్యలేకుండా సరే, ఏమే మొయ్యలేకుండా నెమ్మత్తుడే వాడు దాచెట్టుకుంటున్నాడు.
నా పేరు కారం చేసుకుని.
ఓయమ్మ నీ పేరు మీద
నీ ఎత్తకిస్తారా? నీ ఎత్త.
అవు నిజంగా అత్త అడిగింది స్వామి, నేను ఇస్తలే. నువ్వు తీసుకోపోతే నువ్వు తీసుకున్నావు అనుకుంటుంది.
నువ్వు ఇచ్చా కాదులా, నువ్వు ఇచ్చే నీకు బిడ్డనాన్ని ఇచ్చాది, నువ్వు ఇచ్చే బిడ్డనాన్ని ఇచ్చేది నీకు.
నువ్వు పట్టే.
రోజు తినకాయలు ఏం తింటారు మీరు?